అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో thippateega గురించి తెలుసుకుందాం. ఈ thippateega మన పల్లెల్లో విరివిగా లభిస్తుంది. thippateega ఇచ్చే ఆరోగ్య ప్రయోజనాలు అద్భుతమైనవి. మెరుగైన రోగ నిరోధక శక్తి కోసం ఆయుర్వేదం అందించే మరో సూపర్ ఫుడ్ ఇది. ఇక ఆయుర్వేదంలో అమృతంగా ప్రసిద్ధి చెందింది. పురాతన కాలం నుండి భారతీయ వైద్యంలో ఉపయోగంలో ఉన్న thippateega మొక్కలో పుష్కలంగా ఔషధ గుణాలైతే ఉన్నాయి. ఈ thippateega కాండం సహా ఆకు వరకు కూడా అనేక ఆరోగ్య సమస్యలను ఇది పరిష్కరిస్తుంది. ముఖ్యంగా హృదయం ఆకారంలో ఉండే ఈ మూలిక సహజంగా యాంటీ ఆక్సిడెంట్స్తో నిండి ఉంటుంది. ఇది ఫ్రీ రాడికల్స్ వ్యాధిని కలిగించే క్రిములతో పోరాడటానికి సహాయపడుతుంది. ఇది టాక్సిన్స్ను తొలగించడంలో, రక్తాన్ని శుద్ధి చేయడంలో, కాలేయ వ్యాధిని ఎదుర్కోవడంలో కూడా, అలాగే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లను ఎదుర్కోవడంలో కూడా మన శరీరానికి సహాయపడుతుంది. యాంటీ ఫ్రీ రాడికల్ ప్రభావం కలిగి ఉండటం వల్ల ఇది దీర్ఘకాలిక జ్వరాలతో పోరాడటానికి కూడా సహాయపడుతుంది. డెంగ్యూ జ్వరం ఉన్నప్పుడు కూడా ఈ మొక్క మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఈ thippateega మన రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. మీ రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను మెరుగుపరచడం ద్వారా డయాబెటీస్ను కూడా అదుపులో చేయడంలో thippateega మీకు సహాయపడుతుంది. వివిధ రకాల ఫైటోకెమికల్స్ శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడం, సహజ ఇన్సులిన్ స్రావాన్ని పెంచడానికి పనిచేస్తుంది. జర్నల్ ఏన్షియంట్ సైన్స్ ఆఫ్ లైఫ్లో ప్రచురించిన రెండు వేల పది పరిశోధన పత్రం కూడా ఈ thippateega లేదా టినోస్పోరా కాలేయంలో మధుమేహం ప్రేరిత ఆక్సీకరణ ఒత్తిడిని గణనీయంగా ఎదుర్కొంటుందని పేర్కొంది. ఇక ఈ thippateegalo కనిపించే అద్భుతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ శక్తులు తరచుగా దగ్గు, జలుబు, టాన్సిలిటిస్ వంటి ఏవైనా సాధారణ శ్వాసకోశ సమస్యలతో పోరాడటానికి ఇది చాలా బాగా సహాయపడుతుంది. జలుబు, దగ్గు మాత్రమే కాకుండా ఇది ఉబ్బసం రోగులకు కూడా ఉపశమనం కలిగిస్తుంది. ఛాతి బిగుతుగా ఉండడం, శ్వాస ఆడకపోవడం, దగ్గు, గురక వంటి లక్షణాలను కూడా ఈ thippateega నివారిస్తుంది. ఇక ఈ thippateeganu అడాప్టోజెనిక్ హెర్బ్గా ఉపయోగించవచ్చు. అడాప్టోజెన్ అనేది ప్రాథమికంగా మన శరీరం ఒత్తిడికి అనుగుణంగా సహాయపడే పదార్థం. ఈ ఆరోగ్య టానిక్ మన శరీరం నుంచి టాక్సిన్స్ బయటపడడానికి, మన జ్ఞాపక శక్తిని పెంచడానికి కూడా సహాయపడుతుంది. అందువల్ల ఇది మనల్ని ప్రశాంతంగా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. ఇక ఈ thippateega lipid జీవక్రియను సక్రమంగా ఉంచేలా చేస్తుంది. దాని ద్వారా మీ గుండెకు పరోక్షంగా ప్రయోజనం అనేది చేకూరుస్తుంది. ఇక ఈ thippateega యొక్క కాండం మహిళల్లో ఎముకల యొక్క వ్యాధికి కూడా ఉపయోగపడుతుంది. ఈ thippateega mokkalu మన దగ్గర పుష్కలంగా అందుబాటులో ఉంటాయి. ఈ thippateega రసం రూపంలో అనేక ఆయుర్వేద ఉత్పత్తుల సంస్థలు కూడా మార్కెట్లోకి వచ్చాయి. ఇక మీరు వీటిని వాడే ముందు ఒక్కసారి ఆయుర్వేద నిపుణుల్ని సంప్రదించండి. మీకు మరిన్ని మెరుగైన ఫలితాలు అయితే దొరుకుతాయి.